సమాజంలో కొందరు మానవతావాదులు అందిస్తున్న సేవలు ఎందరికో స్ఫూర్తిదాయకంగా ఉంటున్నాయి. తోటి మనుషులు పడుతున్న బాధలను చూసి చలించిపోయి చేతనైన మేర సాయం అందిస్తూ గొప్ప మానవత్వాన్ని చాటుకుంటున్నారు. ఏ ఆసరా లేని అనాథ వృద్ధుల ఆకలి తీరుస్తూ అండగా ఉంటున్నారు. ఎదుటి మనిషి కన్నీరు తుడవడానికి ఏ బంధం ఉండనక్కర్లేదని, స్పందించే హృదయం ఉంటే చాలని నిరూపిస్తున్నారు. అంధకారమైన వారి జీవితాల్లో వెలుగు రేఖలా నిలుస్తున్నారు రేణిగుంట మండలం తారకరామనగర్ గ్రామంలోని లోకేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు.
టైంలో మీరు ఫోన్ మీరు చేయలేకపోతే ఎవరికైనా ఇచ్చి నా నెంబర్ మీరు ఫోన్ చేయించినా నేను మీకు పది నిమిషాల్లో అందుబాటులో ఉంటాను.
అది సరేనమ్మా. అదే ఆ భగవంతుడు నిన్ను పరిపూర్ణ ఆరోగ్యంతో అధికారాలు బ్రతికించాలమ్మా.
మాకు మీరు ఉండాలని, మీరున్నారని మాకు సంతోషం అమ్మ. ఇంకేమి చాలు, మీరుంటేనే మాకు చాలు.
మా బోటి వాళ్ళకి ఇంకా పది మందికి సహాయం చేయాలమ్మా.
ఈరోజు మన తారక రామానగర్లో, రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారక రామానగర్లో మన లోకేశ్వరి గారు గతంలో ఎన్నో పేదలకు అండగా ఉంటూ ఎన్నో సహ సహాయ సహకారాలు అందించారు. ఇదే సందర్భంలో మరోసారి ఆమె పేదలకు నేనున్నానన్నటువంటి ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఆ ఒక తల్లిగా నేనున్నాను, పేదవాళ్ళకి అనాథలకు నేనున్నాను అనేటువంటి గొప్ప హృదయంతో ఈరోజు మరి మరోసారి ముందుకొచ్చారు. ఈ ముందుకు రావడమే కాదు, కోటేశ్వరి భాష అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు దంపతులు, వీళ్ళకి సంతానం లేదు. అయితే వీళ్ళు శక్తున్న రోజులు భాషా గారు రిక్షా దొక్కి పోషించుకుని వాళ్ళ కుటుంబ జీవన శైలి సాగింది. అయితే ఇదే సందర్భంలో భాషా గారికి రెండు కళ్ళు పోవడంతో వీళ్ళకి తినడా తినడానికి కూడా లేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వీళ్లకు ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరో కొంత గొప్ప అట్లా అన్నము టిఫిను అందించేవాళ్ళు. అయితే మన లోకేశ్వర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో తన మంచితనాన్ని, తన సహాయాన్ని ప్రజలకు అందిస్తూ చాలా సందర్భాల్లో ఆమె సేవలను చే.